అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. పాపం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి షాకుల మీద షాకులు తగులుతుంది. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఉన్నారు. ఆఖరికి మంత్రులు కూడా డైనమాలు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లు కూడా అయోమయంలో ఉన్నారు. ఏం చేయాలనేది వాళ్ళకే అర్థమైతలేదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు సుప్రీం కోర్టుకు పోయినారు. సుప్రీం కోర్టులో పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించిన వ్యవహారంలో వాళ్ళకు పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ కి సంబంధించినటువంటి వ్యవహారం ఈ నెల పదో తారీఖు లోపు సో ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు సుప్రీం కోర్టుకు సమాధానం చెప్పాలని చెప్పి కోర్టు కూడా నోటీసులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు. దాంట్లో దానం నాగేందర్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పదవి పక్కా పోతుంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే దాదాపు బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు పది మంది. ఈ పది మంది ఎమ్మెల్యేలలో దానం నాగేందర్ నెంబర్ వన్ లెక్కున్నాడు. ఎందుకంటే దానం నాగేందర్ చేసినటువంటి పెద్ద తప్పిదం ఏంటంటే దీంట్లో మొత్తం వ్యవహారంలో ప్రాసెస్ మొత్తంలో దానం నాగేందర్ అడ్డంగా ఇరుక్కుపోయింది. ఇది మాత్రం మనం బలంగా చెప్పొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అరకేపూడి గాంధీ చూసుకున్నా, లేకపోతే తెల్లం వెంకట్రావు చూసుకున్నా, కడియం శ్రీహరి చూసుకున్నా, ఇంకా వేరేటోళ్ళు చూసుకున్నా, ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు సులువుగా తప్పించుకునేటటువంటి అవకాశాలు కూడా ఉండొచ్చు. వాళ్ళు ఏమంటారు, లేదు లేదు ఇంకా మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, కాంగ్రెస్ పార్టీలో పోలే, మేము కాంగ్రెస్ పార్టీ కండువ కాదు, అది మూడు మూడు రంగుల కండువ కాదు, దేవుని కండువ అని కూడా చెప్తారు వీళ్ళు అవసరం అనుకుంటే. అది కాంగ్రెస్ పార్టీ కండువే మేము కప్పుకోలేదు, ఉత్తగానే ముఖ్యమంత్రి గారిని కలవడానికి పోయినాము, ముఖ్యమంత్రి గారు గౌరవంగా మేము ఎమ్మెల్యే కాబట్టి మాకు కండువా కప్పిరు అని కూడా చెప్తారు. కానీ దానం నాగేందర్కి అవకాశం లేదు. దానం నాగేందర్ అడ్డంగా దొరికిపోయిండు, అడ్డంగా ఇరుక్కుపోయేటటువంటి కార్యక్రమం చేసిండు. దానం నాగేందర్ చేసినటువంటి ప్రధానమైనటువంటి కార్యక్రమం ఏంటంటే, ఫస్ట్ పాపం దానం నాగేందర్ అన్న ఎక్కడైనా కూడా చక్కగా ఉండడు కదా. దానం నాగేందర్ అన్నకు పంచాయతీలు పెట్టుకుని బాగా ఇష్టం. దానం నాగేందర్ అన్న ఖైరతాబాద్కు సంబంధించినటువంటి ఎమ్మెల్యే. అయితే దానం అన్న ఫస్ట్ చేసినటువంటి కథ ఏంది, బీఆర్ఎస్ పార్టీలో గెలిచిండు, ఈయన కారు గుర్తు పైన గెలిచిండు. బీఆర్ఎస్ పార్టీ నాకు కేసీఆర్ నచ్చలేడు, నాకు కేటీఆర్ నచ్చలేడు, బీఆర్ఎస్ పార్టీ నచ్చలేదు అని చెప్పి ఈయన ఆయన ఏం చేసిండు, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండయ్యా. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీలో వచ్చినట్టు ఉండాలి కదా. ఆఖరికి కాంగ్రెస్ పార్టీలో చక్కగా ఉండకుండా ఏం చేసిండు, ఈయన సికింద్రాబాద్ కి సంబంధించినటువంటి ఎంపీగా పోటీ చేసిండు. ఎవరి మీద, కిషన్ రెడ్డి మీద పోటీ చేసిండు. సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేస్తే దానం నాగేందర్ అట్టర్ ఫ్లాప్, మామూలుగా ఓడిపోలే, చాలా దారుణ దారుణంగా ఓడిపోయిండు కిషన్ రెడ్డి మీద. కిషన్ రెడ్డి సికింద్రాబాద్ లో గెలిచేటటువంటి కార్యక్రమం చేసిండు. కానీ దానం నాగేందర్ చాలా బలంగానే నేను ఏ నేను గట్టి దెబ్బ కొడతా, కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేసి గెలుస్తానేటటువంటి తరహాలోనే కొంత పోటీ చేసే కార్యక్రమం చేసిండు. దానం నాగేందర్ ఎట్లు ఇరుక్కోపోయిందంటే, ఈయన ఎమ్మెల్యేగా పోటీ చేసిందేమో బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన, బీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పైన పోటీ చేసి గెలిచిండు. ఖైరతాబాద్ జనం కారు గుర్తు కోట్లేసి గెలిపించారు. ఆఖరికి బీఆర్ఎస్ పార్టీ నచ్చలేదని చెప్పి ఆ పార్టీకి రాజీనామా చేసి ఆయనకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే పదవిని కాంగ్రెస్ లో ఎంజాయ్ చేస్తుండు.
పోనీ కాంగ్రెస్ పార్టీ, పోనీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఎంపీగా పోటీ చేసినంటే కాదు. ఎమ్మెల్యే పదవి ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి బీఫామ్ తీసుకొని కాంగ్రెస్ పార్టీ టికెట్ పైన షేయి గుర్తు పైన పోటీ చేసిండు, సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేసిండు. అంటే ఆల్రెడీ ఈయన చేసిన పెద్ద తప్పేంది? పార్టీ మారడం చేసినటువంటి తప్పు, ఎమ్మెల్యే పదవి అట్లనే పెట్టుకొని మళ్ళీ ఎంపీగా పోటీ చేయడం రెండో తప్పు. అంటే ఈ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తాడు, పక్క పార్టీ పోయి పక్క పార్టీకి వెళ్ళి కూడా పోటీ చేస్తాడు. ఆయన ఈయన ఇష్టం, ఇక నేను ఏం చేస్తే అదే నడుస్తుంది, నేను చేసిందే ఫైనల్ అనుకునేటటువంటి తరహాలో ఉంటుండే. కానీ ఇప్పుడు దానం నాగేందర్ అడ్డంగా దొరికిపోయిండు. ఇప్పుడు దానం నాగేందర్ నిజంగానే పార్టీ మారలేదు, ఏ ఇంకా బీఆర్ఎస్ లో ఉన్నాడని చెప్పనీకి లేదు. ఎందుకంటే ఆయన పోటీ చేసింది కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఎంపీగా పోటీ చేసింది, అఫిడవిట్ ఉన్నది, ఆయన పోటీ చేసినటువంటి వ్యవహారం అందరికీ తెలుసు. కాబట్టి దానం నాగేందర్ అట్టర్ ఫ్లాప్, పక్కా దానం నాగేందర్ పైన అనర్హత వేటు పడుతుంది అనేది చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతున్నటువంటి మాట. దానం నాగేందర్ ఖచ్చితంగా ఎమ్మెల్యే పదవి అనర్హత పడుతుంది, దానం నాగేందర్ ని డిస్క్వాలిఫై చేస్తారు. మిగతా వాళ్ళు సేఫ్ జోన్ లో ఉంటారో లేదో అనేటటువంటి ఒక డైనమా ఉంది. కానీ దానం నాగేందర్ మాత్రం ఖతమవుతాడు. దానం నాగేందర్ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయిందట, ఉప ఎన్నికలు వస్తాయి ఖైరతాబాద్ లో, నా దుకాణం బంద్ అయిపోతుంది, నేను పక్కా ఓడిపోతా, దాంట్లో వేరే ఆప్షన్ లేదనేటటువంటి వ్యవహారంలో కూడా దానం నాగేందర్ ఉన్నాడు అనేది వినబడుతున్నటువంటి చర్చ, కొంత వినబడుతున్నటువంటి వార్త. అయితే దానం నాగేందర్ మినహాయిస్తే మిగతా వాళ్ళు ఎవరెవరు ఉన్నారు ఇంకా పెద్ద మనుషులు? కడియం శ్రీహరి. పాపం కడియం శ్రీహరి కూడా అడ్డంగా దొరికిపోయిండే. కడియం శ్రీహరి కూడా ఇప్పుడు వేరే ఛాన్స్ లేకుండా పోయింది. కడియం శ్రీహరి ఏం చేసిండు, ఈయన కూడా బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి గెలిచిండు, కారు గుర్తు పైన పోటీ చేసి గెలిచిండు. స్టేషన్ ఘన్పూర్ జనం కారు గుర్తు కోట్లేసి గెలిపితే సిగ్గు లేకుండా కడియం శ్రీహరి అన్ని ఇడిచిపెట్టి ఏం చేసి ఈయన కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది. ఇదే కడియం శ్రీహరి ఏం మాట్లాడిండు ఎరికేనా, కాంగ్రెస్ పార్టీ ఆరు నెలల్లో దుకాణం బంద్ అవుతుంది, కాంగ్రెస్ పార్టీ ఆరు నెలల్లో మొత్తం గవర్నమెంట్ పడిపోతుంది, సిగ్గు లేకుండా మాట్లాడిండు కడియం శ్రీహరి. మళ్ళీ ఏం చేసిండు, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. ఈయన కాంగ్రెస్ పార్టీలో వచ్చిందే కాక కడియం కావ్య అని చెప్పి శ్రీహరి గారి బిడ్డ కడియం కావ్య అని చెప్పి కావ్యక్కను ఏం చేసిండు, ఈయన కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొచ్చిండు. వాస్తవానికి కావ్యక్కకు బీఆర్ఎస్ పార్టీలో ఎంపీగా టికెట్ ఇచ్చారు, వరంగల్ ఎంపీగా టికెట్ ఇచ్చారు. కానీ ఏం చేసిండు సారు, బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి కావ్య గెలవదేమో, అవకాశం లేదు, బీఆర్ఎస్ పార్టీ స్కోప్ లేదు, కాబట్టి కాంగ్రెస్కి వెళ్ళి పో పోటీ చేస్తే బాగుంటుందని చెప్పి అప్పటికప్పుడే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు టికెట్ ఇచ్చినటువంటి బీఫామ్ ని మళ్ళీ రివర్స్ ఇచ్చి బీఆర్ఎస్ వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పైన వాళ్ళ బిడ్డను పోటీ చేయించింది, మళ్ళీ ఈయన ప్రచారం చేసిండు. ఇక్కడ కూడా కడియం శ్రీహరి ఇరుక్కుపోయింది. కడియం శ్రీహరి పార్టీ మారలేదననీకు లేదు, ఎందుకంటే కడియం శ్రీహరి పార్టీ మారిండు, వాళ్ళ బిడ్డని కాంగ్రెస్ లో తీసుకుపోయిండు, వాళ్ళ బిడ్డని కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేపించిండు, ఈయన ప్రచారం కూడా చేసిండు. అది పెద్ద మచ్చపడ్డది ఇప్పుడు ఎవరికి, కడియం శ్రీహరికి. దానం నాగేందర్ ఏమో పార్టీ మారిండు అని వంద శాతం ప్రూఫ్స్ ఉన్నాయి, ఎందుకంటే ఆయన ఎంపీగా పోటీ చేసిండు కాంగ్రెస్లోకి వెళ్ళి. కడియం శ్రీహరి పార్టీ మారినట్టు వంద శాతం ప్రూఫ్స్ ఉన్నాయి, ఎందుకంటే కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డ కోసం ఆయనే చాలా కృషి చేసిండు, కష్టపడ్డాడు, ప్రచారం చేసిండు కాంగ్రెస్లోకి వెళ్ళి. కాబట్టి వీళ్ళిద్దరూ అడ్డంగా దొరికిపోయారు, మామూలు దొరికిపోలే.
ఎవ్వరు ఊహించినటువంటి తరహాలో దొరికిపోయారు వీళ్ళంతా. కడియం శ్రీహరి, దానం నాగేందర్ వీళ్ళిద్దరూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు షాక్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు అనేది వినబడుతున్న చర్చ. సరే, ఈ కడియం శ్రీహరి పక్కన పెట్టినా కూడా దానం నాగేందర్ ఫస్ట్. దానం నాగేందర్ ఆల్రెడీ ఒక డిక్లరేషన్కి వచ్చిందట. ఇప్పుడు దానం నాగేందర్ ఇంట్లో దాదాపు పార్టీలు మారినటువంటి తొమ్మిది మంది ఎమ్మెల్యేల మీటింగ్ నడుస్తుంది ఆల్రెడీ. వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక నేతతోటి మీటింగ్ లో కూర్చుర్రు ఇవాళ. దానం నాగేందర్ అన్నకు పాపం వణికిపోతుండు, ఎందుకంటే దానం నాగేందర్ క్లారిటీ వచ్చింది. ఇప్పుడు పుసుక్కున సుప్రీం కోర్టు ఏమైనా డిసిషన్ తీసుకుంటే, లేకపోతే స్పీకర్ ఏదైనా డిసిషన్ తీసుకుంటే అనుకో, స్పీకర్ డిసిషన్ తీసుకుని నా ఎమ్మెల్యే పదవిని కాస్త అనర్హత వేటు పెట్టి నా దుకాణం బంద్ చేస్తే నా ఇజ్జత్ పోతుంది. ఎందుకంటే దానం నాగేందర్ ఖైరతాబాద్లో మంచి పేరు ఉన్నది. దానం నాగేందర్ ఏ మంచి వ్యక్తే పర్లేదు, సౌమ్యుడు, కొంత ప్రజల కోసం మాట్లాడే వ్యక్తి, పరితపించే వ్యక్తి అనేటటువంటి ఒక పేరు అవుతుంది దానం నాగేందర్కి. మొత్తం చెడ్డ మనిషి అని అయితే మనం చెప్పం, దానం నాగేందర్ మంచి పేరు కూడా ఉంది. కానీ దానం నాగేందర్ గనక ఒకవేళ లీగల్గా లీగల్గా స్పీకర్ కనుక ఆయన ఎమ్మెల్యే పదవిని తీసేసింది అనుకో, కాన్స్టిట్యున్సీలో పరువు పోతుంది, కాన్స్టిట్యున్సీలో నాకు దెబ్బ పడుతుంది. కాబట్టి వాళ్ళు తీసే కంటే ముందు నేనే వెళ్ళిపోతే బెటర్ కదా, అవతలో నన్ను కొట్టనీకి వచ్చే కంటే ముందు నేను పారిపోతే బెటర్ కదా, దెబ్బ దెబ్బలన్నా పడే నాకు. ఇప్పుడు దానం నాగేందర్ వ్యవహారం అదే, వాళ్ళు నన్ను తీసేస్తే నా ఇజ్జత్ పోతుంది, నాది నేనే పోతే నాది నేనే పోతే అయిపోతుంది కదా. ఇప్పుడు దానం నాగేందర్ ఏమనుకుంటున్నాడంట అంటే వాళ్ళ వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులకు వాళ్ళకి వీళ్ళకి చెప్తున్నాడు దానం నాగేందర్. సోషల్ మీడియాలో నడుస్తుంది చర్చ. సార్ ఏమంటున్నట, వాళ్ళు మనల్ని తీసేసుడు ఏంది, వాళ్ళు తీసేస్తే ఉన్న పరువు పోతుంది, వాళ్ళు తీసేసిన తర్వాత మళ్ళీ మనం పోటీ చేస్తే జనాలు తిట్టుకుంటారు, ఇగో నువ్వు పార్టీ మారినావు కాబట్టి నిన్ను వాళ్ళు తీసేసిర్రు, స్పీకర్ సారు కోర్టు మంచి నిర్ణయం తీసుకున్నది, నిన్ను తీసేసి మంచి పని చేసిరని జనాలు తిట్టుకుంటారు. ఈ జనాలు తిట్టుకున్నాడు వద్దు, మనల్ని కోర్టు తీసేసుడు వద్దు, మనమే రాజీనామా చేద్దాం, మనమే రాజీనామా చేద్దాం, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేద్దాం, మళ్ళా కాంగ్రెస్లోకి వెళ్ళి మళ్ళా పోటీ చేద్దాం, పోటీ చేసి ఈసారి నేను గెలుస్తానేటటువంటి ధీమాలో ఉన్నాడట. మీకు అర్థమవుతుందా? బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవికి దానం నాగేందర్ రిజైన్ చేయబోతున్నాడు, రాజీనామా చేసి మళ్ళా సారు కాంగ్రెస్లోకి వెళ్ళి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి రెడీగా ఉన్నాడు. ఇప్పుడు ఖైరతాబాద్ లో మళ్ళా బై ఎలక్షన్ రావడానికి సిద్ధం ఉన్నాయి, బై ఎలక్షన్ సిద్ధం. రేవంత్ రెడ్డి గారికి రివర్స్ షాక్, మామూలు షాక్ కాదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో ఎట్లనో అట్లా వీళ్ళని కాపాడదాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. కానీ బీఆర్ఎస్ వాళ్ళు అంత ఈజీగా యాక్సెప్ట్ చేస్తలేరు, మేము ఊకోము, మేము ఒప్పుకోము. మళ్ళీ దానం నాగేందర్ చేసినటువంటి తప్పేంది? అదే అసెంబ్లీలో దానం నాగేందర్ కేటీఆర్ని తిట్టుడు, కేసీఆర్ని తిట్టుడు, బీఆర్ఎస్ వాళ్ళని తిట్టుడు. గెలిచిందే బీఆర్ఎస్ పార్టీలా, మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళని తిడితే ఎవడు ఊకుంటాడా? ఎవడు ఊకుంటాడా? ఎవ్వరు ఊకోలే. పాడి కౌశిక్ రెడ్డి సుప్రీంకోర్టు దాకా పోయిండు, హరీష్ రావు హైకోర్టు దాకా పోయిండు. హైకోర్టులో కూడా వీళ్ళు గెలిచిర్రు బీఆర్ఎస్ వాళ్ళు. ఏది స్పీకర్ సార్ చేతిలో హైకోర్టు నిర్ణయం పెట్టింది. ఇప్పుడు స్పీకర్ సార్కి సంబంధించిన ఛాంబర్కి వెళ్ళి అసెంబ్లీ దగ్గర నుండి కూడా వీళ్ళకు నోటీసులు పోయినాయి ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు. నన్ను దానం నాగేందర్ కూడా నోటీస్ వచ్చింది. ఇప్పుడు ఇది వాళ్ళకి మింగుడు పడతలేదు, నిద్ర పడతలేదు అంట దానం నాగేందర్కి. ఏం చేయాలో అర్థమైతలేదు సార్కు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు మనల్ని తీసేసుడేంది, మనమే వెళ్ళిపోదాం, మనమే పోయి మనమే ఎన్నికలలో మళ్ళీ పోటీ చేద్దాం, నేను రెడీగా ఉన్నా అని చెప్పి దానం నాగేందర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో చెప్పబోతున్నాడు అనేది వినబడుతున్నటువంటి చర్చ. కాబట్టి పాపం రేవంత్ రెడ్డి షార్కు సాకుల మీద షాకులయ్యా, మామూలు షాకులు కాదు. ఓవైపు మల్లన్నను సస్పెండ్ చేయాలి చేయాలన్నా వద్దా, తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేస్తే మా దుకాణం బంద్ అవుతుందేమో అనే బాధ ఒకటి. ఈ దానం నాగేందర్ రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నాడు, పోచారం శ్రీనివాసరెడ్డి రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నాడు, కడియం శ్రీహరి రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నాడు, రైతు బంధు రాలే, రుణమాఫీ ఇయ్యలే, సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి, కాంగ్రెస్ లో పది మంది ఎమ్మెల్యేల పంచాయతీలు అడుగుతుంది, ఫామ్ హౌస్ల పంచాయతీలు పెట్టుడు, మంత్రులేమో రేవంత్ రెడ్డి తీసి పడేద్దామనే ఆలోచనలో ఉన్నారు, హైకమాండ్ ఏమో రేవంత్ రెడ్డిని ఖతం చేద్దామనే ఆలోచనలో ఉన్నారు. ఈ పెద్ద పెంట అయిపోయింది రేవంత్ రెడ్డి గారికి నిజంగా. అసలు నేను ఊహించలే, అంటే కాంగ్రెస్ వస్తుంది మన కంటెంట్ కూడా దొరకదు అనుకున్నా, కంటెంట్ కూడా దొరకదు ఇక మనకు వేస్ట్, ఇక బీఆర్ఎస్ ఉన్నప్పుడు వంచుకుంటుండే అనే ఒపీనియన్ ఉంటుంది, కానీ కాంగ్రెస్ మంచుకుందా ఏది కంటెంట్ దొరకడంలో. అసలు మాకు కంటెంట్ ఉండదు అనుకున్నాం, న్యూస్ కంటెంట్ ఉండదు ఇక అనుకున్నాం, కానీ విపరీతమైన కంటెంట్. పది మంది ఎమ్మెల్యేలు ఫామ్ హౌస్ లో పోవుడు ఏంది, మల్లన్న పంచాయతీ ఏంది, ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేల పంచాయతీ ఏంది, రేవంత్ రెడ్డి పంచాయతీ ఏంది, పిసిసి పంచాయతీ ఏంది, జగ్గారెడ్డి పంచాయతీ ఏంది, మందల శామిలన్న పంచాయతీ ఏంది, ప్రీతమన్న పంచాయతీ ఏంది, ఒకటి రెండు కాదు పది పదిహేను పంచాయతీలు ఇవాళ వాళ్ళు మాట్లాడుకోవాలని చాలా అంశాలు ఉన్నాయి. దానిలో దానం నాగేందర్ ముఖ్యమైనటువంటి కీలకమైన అంశం. ఎందుకంటే దానం నాగేందర్ ఫిక్స్ అయిపోయిందట, వాళ్ళు తీసేసి వద్దు, వాళ్ళు తీసేస్తే మన ఇజ్జత్ పోతుంది, మనమే పోదాం, మనమే రాజీనామా చేద్దాం, కాంగ్రెస్ పార్టీ నుండి మళ్ళా పోటీ చేద్దాం, ఎమ్మెల్యే పదవికి Danam Nagender resign, ready to resign అన్నమాట, రెడీగా ఉన్నాడు. ఎట్లా ఈటల రాజేందర్ ఎట్లయితే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఆయన బీజేపీ పార్టీకి వెళ్ళి ఎట్లా పోటీ చేసిండో, దానం నాగేందర్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తున్నాడు. ఇది రెడీగా ఉన్నాడు. బీఆర్ఎస్ వాళ్ళు కొత్త అభ్యర్థిని పెట్టుకుంటారు, బీజేపీ వాళ్ళు ఒక అభ్యర్థిని పెట్టుకొని మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి, బై ఎలక్షన్. ఇది ఖైరతాబాద్ లో జరగబోతున్నటువంటి ఒక కీలకమైన ఘట్టం. మీరు ఈడ చూసిరు కదా మునుగోడుల రాజగోపాల్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి నేను రేవంత్ రెడ్డి కింద పనిచేయనని చెప్పి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిండు, పార్టీకి రాజీనామా చేసి బీజేపీలోకి వెళ్ళి పోటీ చేసిండు. రాజేంద్ర అన్న లెక్కనే, రాజేంద్ర అన్న గెలిచినట్టే నేను కూడా గెలుస్తా అనుకున్నాడు, కానీ దుకాణం బంద్ అయింది. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గెలిచిండు ఆడ ఇక్కడ మునుగోడుల, అంత ఈజీగా గెలవరు కదా. దానం నాగేందర్ పరిస్థితి కూడా అదే, గెలుస్తానా గెలవనా అనే డైనమాలు ఉన్నాడు. పుసుక్కున నన్ను తీసేస్తే గెలుస్తానా, నేను రాజీనామా చేస్తే గెలుస్తానా, ఈ రెండిట్లు ఏమవుతుందనే డైనమాలు ఉన్నాడు. కానీ మొత్తానికి దానం నాగేందర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఏదో ఒక రూపంలో షాక్ ఇవ్వబోతున్నాడు. ఈ షాకుల మీద షాకులు ఏం చేయాలో అర్థమైతలేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి దానం నాగేందర్ పార్టీకి కాస్త ఆయన I mean MLA పదవి కాస్త రాజీనామా చేయబోతున్న అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.